స్థానిక తుమ్మలావ సాయిబాబా ఆలయం వద్ద కనీవిని ఎరుగని రీతిలో ఆదివారం సాయంత్రం స్థానిక మహిళలతో ఆత్మీయ సమావేశం జరిగింది. నాలుగు రోడ్ల జంక్షన్లో ఒకవైపు వేదికపై టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఆసీనులు కాగా మిగిలిన మూడు రోడ్లలో సుమారు 4000 మంది మహిళలు కూటమికి మద్దతుగా ఆసీనులయ్యారు. రాజమండ్రి పార్లమెంటు డాక్టర్ సెల్ అధ్యక్షులు యాళ్ల ప్రదీప్ సుకుమార్ ఆధ్వర్యంలో 35, 36, 39 డివిజన్ల మహిళలతో జరిగిన ఈ ఆత్మీయ సమావేశానికి రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా, Daggubati Hitesh Kumar, Janasena party city incharge Atti Satyanarayana ప్రతినిధులుగా అతిథులుగా హాజరయ్యారు. ఆదిరెడ్డి మాట్లాడుతూ జగన్ ప్రభుత్వ అరాచక పాలనపై నిప్పులు చెరిగారు. 5 ఏళ్ల పాలనలో అన్ని పెంచుకుంటూ పోయాడన్నారు. విద్యుత్ బిల్లులు, పన్నులు, నిత్యావసర వస్తువుల ధరలు ఇలా అన్ని పెంచుకుంటూ పోయి సామాన్యులపై పెనుభారం మోపాడని ధ్వజమెత్తారు. ఇక మార్గాని భరత్రాం విషయానికి వస్తే సుందరీకరణను అభివృద్ధి పేరుతో ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నాలు చేశాడన్నారు. అభివృద్ధికి తాము వ్యతిరేకం కాదని, కానీ ప్రజాధనంతో చేసే పనులు ప్రజలకు ఉపయుక్తంగా ఉండాలన్నారు. ప్రజల సొమ్ముతో ఏర్పాటు చేసిన పార్కులకు వెళ్లేందుకు డబ్బులు ఎందుకు చెల్లించాలన్నారు. ఈ పరిస్థితి మారాలి అంటే సమర్థవంతమైన చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలన్నారు. రాజమండ్రిలో IT hub ఏర్పాటు చేసి యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు. అందుకు ప్రతి ఒక్కరూ త్వరలో జరగనున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి తనను ఎమ్మెల్యేగా, కమలం గుర్తుపై ఓట్లేసి దగ్గుబాటి పురంధేశ్వరిని ఎంపీగా గెలిపించాలని కోరారు. దగ్గుబాటి హితేష్, అత్తి సత్యనారాయణ మాట్లాడుతూ మనకు అండగా ఉండేవాడిని ఎన్నికల్లో గెలిపించుకోవాలని, అతడే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. మాజీ కార్పొరేటర్లు తంగెళ్ల బాబీ, గొర్రెల సత్యరమణి, నాయకులు కరఘాని వేణు, ఆర్యపురం బ్యాంకు మాజీ ఉపాధ్యక్షులు యాళ్ల కుమారస్వామి, నాయకులు యాళ్ల బాబీ, యాళ్ల వెంకట్రావు, టీడీపీ, జనసేన, బీజేపీ రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు.
వెన్నుదన్ను నిలిచి ఏ మహిళకైనా భరోసాని పెంచి నా ప్రజలు అంటూ జీవితాన్ని విడిచి ఆ ప్రగతి కోసమే శ్రమించింది నిలిచి. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ప్రజల ప్రగతి కోరిన నలుబదేండ్ల చరితరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, తెలుగు నేలమన్ననా తిరుగులేని దీవెనా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ఇదే ప్రజల గుండెరా, మీరు కదలి రండిరా. రాజకీయవేత్తలనే సమాజానికిచ్చి ప్రజల బాగు చూడాలని కలలు కన్న పార్టీ. మూడు గుడ్డ నీరు బడుగు వారి బాధ నుంచి కడుపు నిండా అన్నమెట్టు కన్న తల్లి పార్టీ.
సో ఎందువల్లంటే రేపు ఆవిడ ఎంపీ అవ్వడం గ్యారంటీ, తర్వాత మినిస్టర్ అవుతారు ఆవిడ, సెంట్రల్ మినిస్టర్ అయిన తర్వాత రాజమండ్రి ఏ విధంగా అభివృద్ధి చెందుతారో నిజంగా మన ప్రజలందరూ అదృష్టం. అందువల్ల ప్రజలందరూ ఒక్కసారి గమనించండి, రాజమండ్రి పార్లమెంటుకు సంబంధించిన ప్రజలందరూ కూడా మేము జనసేన పార్టీ తరఫున కోరుతున్నాం. ఎందువల్లంటే మా నాయకుడు చాలా తగ్గి మా ఎంతో కూడా మా బలం ఉన్నా సరే మేము చాలా తగ్గించుకుని సైకో పోవాలని, ఆయన జగన్మోహన్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి పోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కూటమిని టీడీపీని బీజేపీని కలపడం జరిగింది. దానివల్ల ఈరోజు మీరందరూ కూడా పురంధేశ్వరి గారిని, యువతల మన ఆదిరెడ్డి వాసు గారిని గెలిపిస్తే మన రాజమండ్రి నగరం చాలా అద్భుతంగా ఉంటుందని మేము జనసేన పార్టీ తరఫున గ్యారంటీ కూడా ఇస్తాం. Thank you.